మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి రూరల్ మండలం సిరిపురం గ్రామంలో చావిడిని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సోమవారం రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ప్రజలు ఘనస్వాగతం పలికారు. మొహరం సందర్భంగా ఏర్పాటు చేసుకునే కార్యక్రమాలు, మొహరం విశిష్టతను ఎమ్మెల్యే ఈ సందర్భంగా వివరించి అందరినీ ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు, ముస్లిం సోదర సోదరీమణులు పాల్గొన్నారు.
ఓకే సార్, నేను పంపిస్తాను.
كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما بارك على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار وقنا عذاب النار. اللهم أنزلنا حسنة حينا ربنا بالسلام وقنا عذاب النار. سبحان الله الحمد لله رب العالمين. يا الله يا مولانا يا الله الله राजेश अल्लाह मौलाना इस तरह हम इस्लाम देखो अल्लाह मौलाना बरकत माने बरकत देखो इसी तरह इस तरह देखो अल्लाह मौलाना अल्लाह है मौलाना अल्हम्दुलिल्लाह रब्बिल आलमीन अर्रहमान अर्रहीम मालिक यौमिद्दीन इय्याका नअबुदु व इय्याका नस्तईन इहदिना सिरातल मुस्तकीम सिरातल लज़ीना अनअमत अलैहिम।
पुराना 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 मकान पुराना मकान करने का होगा।
రేపు ఎల్లుండి ఆవులెల్లుండికి అయిపోయింది. లాస్ట్ రోజు ఆవులెల్లుండి, బేస్తారం రోజు లాస్ట్.
గురువారం రోజు
ముస్లిమ్స్ అందరూ, ముస్లిమ్స్ అందరు. మా నాయన చేస్తుండే సార్, మా నాయన వాళ్ళు దాటిపోయినా వస్తా ఉన్నాం.
ఈసారి వర్షంలో కూడా కొన్ని సంవత్సరాలు తాపకలతో అట్నే ఉండే.
చెరువు మాజీ ఇది అదే అదే మా నారాయణపురం చెరువు మాజీ
మా ప్రొఫెసర్ ప్రొఫెసర్ గారు
సార్, మా వాడు లెక్చరర్ చేస్తాడు అక్కడ.
మౌలాలి పీర్ల సాబ్.
ముస్లిం సోదరులందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, సిరిపురం గ్రామంలో ఈరోజు ముస్లిం సోదరులందరూ కూడా సమైక్యంగా అల్లా యొక్క ఆశీస్సులతో ఈ రోజున పీర్ల సావిడిని నిర్మించుకోవడం జరిగింది. ఒక మంచి సాంప్రదాయానికి నాంది పలుకుతూ మహమ్మద్ ప్రవక్త యొక్క భావాలకు అనుగుణంగా ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళ పూర్వీకులు తలుచుకుంటూ ఎవరైతే అన్యాయంగా అక్రమంగా బలైపోయినటువంటి మహమ్మద్ ప్రవక్త యొక్క ముదిమానవుడైనటువంటి ఇమ్రాన్ నవాజ్ తన రాజ్యాన్ని వదిలి ముస్లిమ్స్ల కోసం తను అంటే రాజు యొక్క సైన్యం వాళ్ళ మీద దండయాత్ర చేసిన క్రమంలో తన భార్య, తన బిడ్డలు, తనందరూ కూడా హసూలు బాసిన సందర్భంగా ముస్లిం సోదరులందరూ కూడా వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారికి సంఘీభావంగా అందరూ కూడా మేము కూడా బల్లాలు ఎత్తుకుని, కత్తులు ఎత్తుకుని, డాళ్ళు ఎత్తుకుని మీ తరపున యుద్ధం చేస్తామని చెప్పి సంఘీభావాన్ని తెలిపే పండగే ఈ మొహరం పండుగ. అటువంటి మొహరం పండుగ నాడు ముస్లిం సోదరులందరూ కూడా మహమ్మద్ ప్రవక్త, ఆఖరి ముస్లిం మహమ్మద్ ప్రవక్త యొక్క మనవడైనటువంటి నవాజ్కి అనుకూలంగా చేసుకునేటువంటి ఈ పండుగ నాడు అందరూ కూడా సంఘీభావంగా సున్నీ మతస్థులు అందరూ కూడా చేసేటువంటి ఈ పీర్లని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా మేము ఉన్నామని చెప్పి సంఘీభావం చెప్తున్నారు. అందుకనే ముస్లిం సోదరులందరినీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి పూర్వీకుల మీద ప్రేమతో ఎన్నో వేల సంవత్సరాలు పూర్తయినప్పటికీ కూడా ఇప్పుడు కూడా వాళ్ళ మనోభావాలు పెంచుకుంటూ ఈరోజు వాళ్ళు చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సిరిపురం గ్రామంలో యువకులు కానీ పెద్దలు కానీ అందరూ కలిసి సావడి నిర్మించుకుని పీర్లను భద్రపరుచుకున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.